ఆర్నాల్డ్ స్వార్జినెగ్గర్ అని ఒక ఆయన ఉన్నాడు, మీరు చూశారో లేదో, ఒక హాలీవుడ్ హీరో ఆయన. ఆయన దేశం ఏదో తెలుసా మీకు? చాలా చిన్న ఒక ఒక చిన్న కంట్రీ. అక్కడి నుండి బయటకు వచ్చి ఆ కుర్రోడు ఏమనుకున్నాడంట, నేను హాలీవుడ్ని ఏలాలి అనుకున్నాడట. విపరీతంగా తన బాడీని కసరత్తులు చేసి బాడీ బిల్డర్గా సిద్ధపడి నిజంగానే అతను అనుకున్నట్లు హాలీవుడ్ సినిమాని ఏలాడు. తర్వాత గవర్నర్ అయ్యాడు ఒక రాష్ట్రానికి అమెరికాలో. ఏమండి, ఇప్పటికీ అతను చాలా పాపులర్గా ఉన్నాడు. ఏమండి, ఇవన్నీ ఎలా సాధ్యం అవుతాయి చెప్పండి? ఒక మండే వాంఛ వారిలో ఉండొద్దా? లేకుండానే గంటల తరబడి జిమ్ములో కసరత్తులు చేయగలుగుతామా? గంటల తరబడి ఆ మంట ఉంటే. భక్తి విషయంలో అది ఉండాలంటున్నాను నేను. మిమ్మల్ని మీరు ఒంటరి స్థలానికి ఆయన తరచూ గెత్సెమనేకు వెళ్ళుచుండెను.